సాయంత్రం అయితే చాలు చాలామందికి ఆకలిస్తుంది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రాత్రి భోజనంకి ఎక్కువ గ్యాప్ రావడంతో సాయంత్రం చాలామందికి ఏదైనా తినాలనిపిస్తుంది. సరిగ్గా ఇక్కడే రకరకాల చిరుతిండ్లు, జంక్ ఫుడ్, మసాలాలు మన కళ్ళ ముందు కనిపిస్తాయి. మన ఆరోగ్యానికి చెడు చేసేవి ఇవే. ఇంకా నేరుగా చెప్పాలంటే మన ఆరోగ్యాన్ని ఎక్కువగా పాడు చేసేవి సాయంత్రాలే. మరి సాయంత్రం ఆకలిని ఎలా చల్లార్చుకోవాలి? సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల మధ్య ఆకలి అనిపిస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వెంటనే భోజనం చేసే వీలు ఉండదు. కాబట్టి ఈ గ్యాప్లో ఏదో ఒకటి తినేసి కడుపు నింపుకోవాలనుకుంటారు చాలామంది. ఇక్కడే పొరపాటు చేస్తారు చాలామంది. ఇలా బయట తిండి తినడం వల్ల ఆ రోజుకి ఆకలి తగ్గినప్పటికీ లాంగ్ రన్లో ఇది చాలా సమస్యలు తెచ్చిపెడుతుంది. చాలామంది టీ, కాఫీలు తాగుతారు. మరికొందరు సమోసాలు, మిర్చి బజ్జీలు తింటారు. ఇంకొంతమంది ఈ గ్యాప్లో సిగరెట్లు ఎక్కువగా తాగుతూ ఉంటారు. అందుకే ఆహారం తినేటప్పుడు గ్లైసెమిక్ ఇండెక్స్ను పరిగణలోకి తీసుకోవాలి. మరి సాయంత్రం ఆకలి తగ్గించుకునేందుకు ఏం తినాలి? దీనిపై కూడా సర్వేలు జరిగాయి. సాయంత్రం పూట శాండ్విచ్, దోశ, ఇడ్లీ లాంటివి తినేస్తుంటారు కొంతమంది. ఇవి తినడం వల్ల శరీరంలో ఇన్సులిన్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తినాలనిపిస్తుంది. అప్పుడు కూడా ఎక్కువ భోజనం చేస్తారు. అలా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా శరీరంలోకి చేరతాయి. నిజానికి సాయంత్రం వేళ కలిగే ఆకలి ప్రోటీన్ కోసం. పగలంతా పనిచేయటం వల్ల సాయంత్రానికి ఒంట్లో ప్రోటీన్ స్థాయి తగ్గుతుంది. అందుకే ఆకలి అనిపిస్తుంది. కానీ అప్పుడు కూడా కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం. దీనివల్ల శరీరానికి శక్తి వస్తుంది, కానీ ప్రోటీన్ అందదు. అందుకే సాయంత్రం పూట ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. సాయంత్రం వేళ పల్లీలు, కోడిగుడ్లు, ఇతర పప్పులు లాంటివి తీసుకోవాలి. దీనివల్ల శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది, ఆకలి తగ్గుతుంది. ఇక్కడే మరో ఉత్తమమైన సూచన కూడా చేస్తున్నారు న్యూట్రిషన్లో. మధ్యాహ్నం కోసం చాలామంది క్యారేజీ తెచ్చుకుంటారు కదా, అందులోనే మరో చిన్న డబ్బాలు ఉడికిచ్చిన కోడిగుడ్డు లేదా పన్నీర్ లాంటివి తెచ్చుకుంటే సాయంత్రానికి పనికొస్తుందని సూచిస్తున్నారు. దీనివల్ల బయట కలిపే కల్తీ మసాలాల నుంచి కూడా దూరంగా ఉండొచ్చు. ఇలా ఏది తినాలన్నా గ్లైసెమిక్ ఇండెక్స్ను తప్పకుండా లెక్కలోకి తీసుకోవాలి. ఇంతకీ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? మనం తినే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ను లెక్కించడానికి గ్లైసెమిక్ ఇండెక్స్ని ఉపయోగిస్తారు. తిన్న వెంటనే వెంటనే అరిగిపోయి రక్తంలో కలిసిపోయి గ్లూకోజ్ స్థాయిల్ని అమాంతం పెంచేసే ఆహారాల్ని గ్లైసెమిక్ ఆహారం అంటారు. షుగర్, స్వీట్స్, బ్రెడ్, బంగాళాదుంపలు, అన్నం వంటివి ఈ కేటగిరీలోకి వస్తాయి. ఆహారం తీసుకున్న తర్వాత కాస్త నెమ్మదిగా అరిగి అంతే నెమ్మదిగా రక్తంలో కలిసే పదార్థాల్ని లో గ్లైసెమిక్ ఆహారంగా చెబుతారు.
పండ్లు, పప్పులు, ఓట్స్, కూరగాయలు, తృణధాన్యాలు, చిక్కుడు గింజలు ఈ జాబితాలోకి వస్తాయి. సాయంత్రం వేళ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే పదార్థాలు తినటం వల్ల అవి అరిగి రక్తంలోకి కలవటానికి టైం పడుతుంది. తద్వారా ఆకలి అనిపించదు. షుగర్ లెవెల్స్, కార్బోహైడ్రేట్స్ కూడా సమతూకంలోకి ఉంటాయి. అలా గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే ఆహార పదార్థాలని ఆరోగ్యకరమని చెప్పలేం. కేవలం గ్లైసెమిక్ ఇండెక్స్ ఆధారంగా ఆహారం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇదంతా సాయంత్రం snacks తినే వాళ్ళకు మాత్రమే. ఎవరైనా ఆహార నియమాల్ని మార్చుకోవాలనుకుంటే అందులో లో గ్లైసెమిక్ పదార్థాలతో పాటు గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండే పదార్థాలని కూడా జత చేయాల్సి ఉంటుంది. చాలామంది పిండి పదార్థాలు ఎక్కువగా తింటారు. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండదు అనుకుంటారు. కానీ ఈ భావన తప్పు. షుగర్తో బాధపడే వాళ్ళు పిండి పదార్థాలు ఎంత తగ్గిస్తే అంత మంచిది. కాబట్టి మరమరాలు లాంటి పిండి పదార్థాల స్థానంలో రాగులు, గోధుమలతో చేసిన snacks తింటే మంచిది. సో సాయంత్రం ఆకలేసినప్పుడు ఏం తినాలో ఏం తినకూడదు అర్థమైంది కదా? ఇకపై ఈ టిప్స్ పాటించండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.